కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
హాయ్, హలో, నమస్తే అందరికీ.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి.
ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel సీతమ్మగారి మనవరాలు. ఈరోజు వీడియో వచ్చేసి మేము ఇల్లు షిఫ్ట్ అవుతున్న రోజు ఇదండి.
ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
ముందుగా లేచి పొద్దున్నే స్నానం అది అంతా అయిపోయిన తర్వాత పాత ఇంటి దగ్గర తులసమ్మకు పూజ చేసుకొని నెక్స్ట్ వచ్చి ఇక్కడ కొత్త ఇంటి దగ్గర గడప పూజ చేసుకున్నాను ముందుగా.
మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రితజనప్రియదానశీలే శ్రీవేంకటేశదయితే తవ సుప్రభాతం.
ఆ తర్వాత పాలు పొంగించుకున్నాను. ఒక పక్క పాలు ఆ చెంబులో పాలండి, ఎప్పుడు ఆ చెంబులోనే పొంగిస్తాము. అమ్మవారికి ప్రసాదాలు కూడా ఎక్కువ ఫ్రైడే రోజు అందులోనే చేస్తూ ఉంటాను కదా, ఇంకా అందులోనే పొంగిస్తాను అనమాట. అలాగే ఈ పక్కన వచ్చేసి అన్నవరం ప్రసాదం చేస్తున్నాను. ఫుల్ వీడియో పెట్టడానికి అవ్వలేదండి, ఏదో చిన్న చిన్న బిట్స్ తీసింది మీకు ఇలా వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఎందుకంటే ఖాళీ ఉండదు తెలిసిందే కదా మీ అందరికీ. రూమ్ షిఫ్ట్ షిఫ్ట్ అవుతున్నామంటే బోల్డు పని ఉంటుంది, అందుకనే ఇంకా వీడియో మొత్తం తీయడానికి కుదరలేదు. ఇది వచ్చేసి తొలి ఏకాదశి రోజున పొంగించుకున్నామండి మేము. తొలి ఏకాదశి మంచిది కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు పొంగించుకున్నాము. ముందు ఉండే ఇంటి మీద అయితే ఇది కొంచెం చిన్నదే కానీ సరే సరిపెట్టుకుందామని చెప్పేసి ఇంకా ఎలా సర్దుకున్నాను ఏంటన్నది మీకు సర్దిన తర్వాత వీడియో చూపిస్తాను తీసి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా ఇప్పుడు ఈ మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా ఇంకా మేము ఏమీ తెచ్చుకోలేదు, కొంచెం కొంచెమే తెచ్చుకున్నాము అదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా వారు మూడు మూడు గుప్పులు వేస్తాం కదా, కొంచెం కొంచెంగా వేస్తాం అన్నమాట, ఎందుకంటే అది చిన్నది కదా. తర్వాత నేను, తర్వాత మా బాబు ఉద్వేష్, అలాగే మా హనీ, అందరం కొంచెం కొంచెం బియ్యం వేసి ఇంకా పరమాన్నం వండుతున్నాం అనమాట. ఇక్కడ నీళ్ళు కూడా మరుగుతున్నాయి. నీటిలో ఇంకా అన్నవరం ప్రసాదం అనమాట. అంటే నార్మల్గా అయితే నేతిలో వేపి రవ్వని అప్పుడు వాటర్లో వేస్తాను. కాకపోతే ఇప్పుడు వాటర్ పెట్టాలి కాబట్టి ఫస్ట్ పాలు ఒక పక్క వాటర్ ఒక పక్క పెట్టాలి కాబట్టి నేను ఇంకా డైరెక్ట్గా వాటర్ మరిగించుకొని రవ్వ వేసి చేశాను అనమాట.
ఇంకా చాలా సామాన్లు తెచ్చుకోవాలండి, చాలా పని ఉంది. కొంచెం కొంచెంగా చేసుకుంటున్నాము. అటు వెళ్ళినప్పుడల్లా మా వారు కొంచెం కొంచెం సామాన్లు తెచ్చి ఇస్తుంటే నేను కొంచెం కొంచెంగా సర్దుకుంటున్నాను. ఇంకాని ఇంకా వ్యాన్ పెట్టాలి, చూడాలి ఇంకా ఎప్పటికవుద్దో ఈ సామాను సర్దుకోవడం ఇవంతా కూడా ఎప్పటికవుతుందో ఏంటో తెలియదు ఇంకాని. అలాగే ఈ ఛానల్ పేరు మార్చాను అని చెప్పేసి ఆ పేరు దేనికి పెట్టారు అని కూడా అడుగుతున్నారు. నేను చెప్తానండి, వేరే వ్లాగ్లో సపరేట్గా అదొక వ్లాగ్ చేసి చెప్తాను. ఇప్పుడు ఈ హడావుల్లో మళ్ళీ అది నేను చెప్పడానికి అవ్వదు, అందుకనే వేరే బ్లాగ్లో చెప్తాను ఎందుకు మార్చాను ఎందుకు పెట్టాను అన్నది. ఇదండి ఇక్కడ జలదీపం పెట్టుకున్నాను ముందుగా ఈశాన్యమూల. ఆ తర్వాత వచ్చేసి దేవుడి మందిరంలో మా వారిని చేసుకోమని ఇంకా అన్నీ రెడీ చేసి పెడితే ఆయన పెట్టుకుంటున్నారనమాట. ఆ రోజు ఏం చేసామంటే ఇంకా అన్నవరం సత్యనారాయణ స్వామిది వ్రత కథ విన్నాము. అలా అంటే కొత్త దాంట్లోకి వచ్చాం కదా, మంచిది కదా అని చెప్పేసి మేము ఏ ఇల్లు మారినా ఎక్కువ అదే వింటాము, సత్యనారాయణ స్వామి వ్రతం, అందులోనే ఏకాదశి కదా ఇంకా మంచిది అని చెప్పేసి మేము అందుకే అన్నవరం ప్రసాదం అది చేసుకొని పాలు పొంగించుకున్నాం కదా అని పరమాన్నం ప్రసాదం అవన్నీ పెట్టి కొబ్బరి నీటితో, అలాగే పా ఆవు పాలతో, అలాగే కొబ్బరి నీళ్ళు, తేనె ఇవన్నిటితో అభిషేకం చేసుకున్నాం అన్నమాట. నారాయణ విగ్రహం ఉంది కదా లక్ష్మీనారాయణది, వాళ్ళకి శివలింగానికి, సూర్యచంద్రులకి, గోమాతకి, గణపతికి వీళ్ళందరికీ కూడా సింపుల్గా అయితే చేసుకున్నాం. ఒక పక్క నేను ప్రసాదాలు చేస్తున్నాను, ఆయన పూజ చేసుకుంటున్నారు అనమాట. అలాగే ఇప్పుడున్నది కూడా కొంచెం రోడ్ సైడే, ఆ సౌండ్స్ అయితే వస్తూనే ఉంటాయి మీకు. ఇంకా అక్కడ పిల్లలు అందరూ కూడా అలవాటైపోయి అందరూ కూడా చాలా మిస్ చాలా మిస్ అవుతున్నాం అందరినీ కూడా. ఇక్కడ కొత్త కదా, ఇంకా ఎవరు ఏమీ తెలియదు, కానీ ఇక్కడ ఓనర్స్ కూడా మంచి వాళ్ళలాగే ఉన్నారు, పర్వాలేదు. మన పని మనం చేసుకున్నప్పుడు ఎవరేమన్నా ఎవరన్నా సరే ఎందుకు అంటారండి, ఏమనరు కదా. మనం మంచిగా ఉంటే అందరూ మంచిగానే ఉంటారు. మేమైతే ఎక్కడికి వెళ్ళినా మంచిగానే ఉన్నాము.
ఇక్కడ ముందున్న చోట కూడా అక్కడ కూడా చాలా మంచి వాళ్ళు, మీకు చెప్పాను కదా ముందు వీడియోలో. అలాగే ఇంకేంటంటే ఇక్కడ ఇంకా ముందు శివ పూజ అది శివ పార్వతులు చేసుకొని తర్వాత లక్ష్మీనారాయణకి కదా అది అన్నీ చదువుకొని బాగా బాగా జరిగింది. కానీ కొంచెం లేట్ అయినప్పటికీ అన్నీ బాగా జరిగింది. పూజ అన్నీ బాగా చేసుకున్నాము. ఇంకా ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారు హారతి ఇచ్చేస్తున్నారు. ఇదండి ఏకాదశి రోజున జరిగింది, తొలి ఏకాదశి రోజున జరిగిన పూజ. అలాగే మేము ఇల్లు మారడం, పాలు పొంగించుకోవడం ఇది ఇంతవరకును. నెక్స్ట్ డే కూడా మార్నింగు ఆయన వెళ్ళి ద్వాదశి కదా మంచిదని చెప్పేసి తులసి మొక్కని అక్కడి నుంచి తెచ్చేసారనమాట. అది తెచ్చిన తర్వాత ఇంకా తులసి పూజ కూడా ఇక్కడ పెట్టుకొని చేసుకున్నాను. ఇది కూడా అయిందనమాట. ఇదండి ఈశాన్య మూలది. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you for watching. శ్రీమాత్రే నమః.